అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కన్యా రాశి కోసం చాలా చక్కటైన వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన జీవితంలోని చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నాం. సుమారుగా మనకి గత రెండు సంవత్సరాల నుంచి కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు. నిజంగా మనకి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది. నిజంగా భగవంతుడు గాని మనకి వరం ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అలాంటి అదృష్టం అనేది మరీ ముఖ్యంగా మనకి నవంబర్ నెల నుంచి మొదలుకొని సుమారుగా వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ అంటే సుమారుగా పన్నెండు నెలల పదిహేడు రోజుల కాలంలోని మన జీవితంలోని అనూహ్యమైనటువంటి మంచి మంచి మార్పులు రాబోతున్నాయి. మొట్టమొదటిగా మనం ఈసారి ఈ వీడియోలో మనకి చాలా చాలా పాజిటివ్‌గా మంచి విషయాలు, ఎందుకంటే గత ఈ సుమారుగా పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిషులందరూ కూడా ముక్త కంఠంతోటి మన కన్యా రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగం రాబోతుంది. మనకున్నటువంటి ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ అవన్నీ కూడా దూరం అవుతాయి. మనసు ప్రశాంతత కలుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోబోతున్నాయి అని చెప్పి ఎంతో సంతోషంగా, ఎంతో ముక్త కంఠంతో కూడా చెప్పడం ఇది చాలా చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఆరోగ్యం బాగుంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే పిల్లలకి అంటే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు మీద వాళ్ళ కెరియర్ కానీ, వాళ్ళ ఉద్యోగం కానీ, అలాగే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం కానీ, చూడండి ఏదైనా సరే పిల్లల విషయంలో మనకి మంచి జరిగితే ఇంక చాలు భగవంతుడా అనుకునేంత చాలా సంతోషపడుతుంటాం ఒక్కొక్కరు కూడా. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా కొలిచేది భగవంతుడు, పిల్లలు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి. మన కోసం కానీ మన జీవితం కోసం కానీ ఏ రోజు కూడా మనం పట్టించుకోం. అలాంటిది ఆ భగవంతుడు పిల్లల భవిష్యత్తు అనేది చాలా అద్భుతంగా మలుస్తున్నాడండి. అలాగే ఇటు భర్తకి కూడా ఆరోగ్యం బాగుండడం, అలాగే వ్యాపారం అనేది చాలా అభివృద్ధి చెందడం, దీనితో పాటుగా మన రుణ బాధలన్నీ కూడా తీరిపోతుండడం, ఇది చాలా చాలా మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మనకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరిపోతాయి. చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది ఇంట్లో కలుగుతుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉంటే అవన్నీ కూడా తీరిపోతాయి. అలాగే తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన ఉన్నటువంటి ఎంతో కొంచెం డిస్టర్బెన్స్ గ్యాప్ ఉంటే అది కూడా సమసిపోతుంది. అంటే కుటుంబంలోని ఎంతో ఆరోగ్యంగా, అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, మనకు ఆరోగ్యం బాగుండడం, ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఆర్థికంగా బలపడడం, అలాగే మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా తీరడం అనేది మాత్రం ఇది ఎంతో ఎంతో సంతోషించవలసినటువంటి విషయం. అలాగే హస్త నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి నిజంగా పరమశివుని యొక్క ఆశీర్వాదం హస్త నక్షత్రం మీద ఉంటే వాళ్ళ జీవితం అనేది ఎంత హ్యాపీగా ఉంటుంది, ఎంత వాళ్ళ లైఫ్ అన్యోన్యంగా ఉంటుంది, పిల్లల భవిష్యత్తు అనేది ఎంత చక్కగా ఉంటుంది అనేది మనకి నవంబర్ నెల నుంచి సుమారుగా వచ్చే సంవత్సరం డిసెంబర్ అంటే సుమారుగా పన్నెండు నెలల పదిహేడు రోజుల కాలంలోని మనం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం. మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోవడంతో పాటుగా మనకున్నటువంటి ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతుండడంతో పాటుగా మన జీవితంలోని ఉన్నతటువంటి స్థితికి రావడం కోసం ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందా, కలలో కూడా ఊహించినటువంటి జీవితం ఎంత మహా అద్భుతంగా ఉంటుందా అనేటువంటి ఒక గొప్ప కాలం అనేది మనకి ఈ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఈ పదిహేడు రోజులు సుమారుగా పన్నెండు నెలల పదిహేడు రోజులు మనకి తెలుస్తుంది. గత పన్నెండు నెలల నుంచి కూడా మనం ఎన్నైతే ఇబ్బందులు పడుతున్నాం అంటే లాస్ట్ ఇయర్ మనం చాలా ఇబ్బందులు పడ్డాం, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం కూడా. కానీ ఆ కష్టాలకి ఒక ముగింపు, ఆ కన్నీళ్ళకి ఒక ముగింపు, మన జీవితం అనేది అన్యోన్యంగా ఉండే అవకాశం అయితే చక్కగా ఉంటుంది. పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశం ఉంది. ఇటు వ్యాపార రంగంలో కానీ అలాగే మనం అనుకునేటువంటి మనసులో ఎన్నో కోరికలు, ఆ కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి ఒక గొప్ప సమయం అయితే మాత్రం ఆసన్నమైనదని మనం చెప్పుకోవచ్చండి. అలాగే తదుపరి చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాల వారికి వ్యాపార రంగంలో చాలా నష్టాలు చూశారు గత రెండు సంవత్సరాల నుంచి కూడా. అది రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, వస్త్ర వ్యాపారం అవ్వచ్చు, వాహనాలు అవ్వచ్చు, లేదంటే బంగారం అవ్వచ్చు, ఏదైనా సరే మనం ఎక్కడ చెయ్యి పడితే అక్కడ నష్టమే తప్ప లాభం అనేది మనకి పాపం చిత్తా నక్షత్రం ఒకటి, రెండు పాదాలు కలగలేదు. డబ్బు విపరీతమైనటువంటి నష్టం జరిగింది రెండు సంవత్సరాలు కూడా. అలాగే ఆరోగ్యం కూడా చాలా నష్టపోయాం ఆరోగ్య విషయంలో కూడా. కానీ భగవంతుని ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదంతో మనకు ఒక గొప్ప గోల్డెన్ టైం అనేది చిత్త నక్షత్రం వాళ్ళకి కలగడం జరిగింది. వాళ్ళు అనుకునేటువంటి పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థికంగా చాలా లాభపడతాము, రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి, మనకు రావాల్సినటువంటి డబ్బు మన సమయానికి మన చేతికి అందుతుంది. ఇలా ప్రతి విషయంలో కూడా ఎంతో ఎంతో పాజిటివ్గా మనం మాట్లాడుకోవాల్సిన సమయం. ఎందుకంటే మనం ఇప్పటిదాకా కూడా ఎన్నో వీడియోలు చేసుకున్నాం, నెగిటివ్గా ఉన్నాయి జీవితంలో, చాలా కొన్ని పాజిటివ్గా ఉన్నాయి. కానీ ఈ నెల నుంచి కూడా మన జీవితంలో ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగడం అనేది మాత్రం నిజంగా పరమశివుని యొక్క ఆశీర్వాదం. ఇంకా చాలా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.